కొన్నా మూడు
నీ ఒక వాషింగ్ మిషన్ తెచ్చి పెడితే బట్టలు అవే ఉతికేచ్చా తెలుసా?
మా
ఒక నీ పెద్ద బిడ్డ కాడ ఉంది
వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్, ఆరు వేలు ఏడు వేలు అయితే వచ్చాది. బట్టలు ఉతికి పెడతాది నీకు.
ఆరేసుకునేదే మేము కదా.
ఇంకా మీరు ఆరేసుకునేదే. కావాలన్నా వాషింగ్ మిషన్?
వాషింగ్ మిషన్ నా బతుకు వాషింగ్ మిషన్.
లెక్క వచ్చింది YouTube లో, లెక్క వచ్చింది నాకే నాకే
ఎలాగో తెస్తావా?
తెచ్చలే,
తీసుకురా.
తీసుకొచ్చలే. YouTube లో లెక్క వచ్చినాక వాషింగ్ మిషన్ తెచ్చలే, బట్టలు ఉతికి పెడతాది.
అదైతే పిల్లలు ఈ రెండు మొన్న రాలే, నిన్న రాలే అమ్మా ఇంటికి.
యాడికైనా అవి తిరుగుతుంటాయి యాడనో ఒకసారి.
ఇంటికే రాలే. ఏమమ్మా పిల్లలు రాలే, ఏమమ్మా పిల్లలు రాలే అని నేను దిగులు చేస్తానా
కంప్లైంట్ ఇవ్వకూడదు పోలీసు వాళ్ళకు.
వచ్చినాయి తల్లి.
కాదే, పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వకూడదు మా పిల్లలు ఇంటికి రాలేని.
ఒకటి ఒకటి ఈనుకునేది అలా
నువ్వేం చేయాలంటే పిల్లలు కానరానప్పుడు పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వాల,
పిల్లలక
మా పిల్లలు కనిపించలే ఎవరు ఎత్తుకపోయినారు అని కంప్లైంట్ ఇవ్వాలను.
బొట్టు.
బొట్టు పెట్టుకునేలే, అద్దో పెట్టుకొని కనిపించలేదా పెట్టుకునే
ఏమో మలేషియా ఇట్లా మాట్లాడుతుంది అని నేను అనుకుంటున్నామ్మా.
నువ్వు అనుకుంటావు. ఏంగా ఏం కావాలా చెప్పు. YouTube లో డబ్బులు వచ్చి నాకు ఇంకేం కావాలా
ఇంకా అంతేలే,
చెప్పు. ఇంకా ఏదన్నా
ఎంత వస్తాయమ్మా?
వచ్చాయి, దండిగా వచ్చాయి, వచ్చే చెప్పు ఏం కావాలన్నా.
ఏం కావాలా అంతేలేమ్మా నాకు
ఎంత ఒక ఐదు ఐదు ఆరు వేలు వస్తాయా?
ఏందా ఐదు ఆరు వేలు నెలకు పదివేలు ఇరవై వేలు అట్ట వచ్చాయి. ఏం కావాలా?
చీర కావాలా
మన ఏంటో YouTube లో చెప్తుంటే ఈ ఈ
మా నీకు అట్లా నీకు మళ్ళా
YouTube లో చెప్తుంటే కదమ్మా.
వచ్చాయి, ఎప్పుడు వచ్చాయో మళ్ళీ తెలుదులే.
కాదమ్మా, నీ కొడుకు ఉంటే
చెప్పు. నా కొడుకు బిడ్డ ఎవరో ఒకరు కొడతారులే. నీకు ఇప్పుడు నీ కొడుకు అన్నా పెడతానాడా, బట్టలు ఉతుకుతున్నాడా?
పెడతాడు.
ఎప్పుడు పెడతాడు?
బో వాడు వేసి పెట్టకుండా సరే అని పెడతానా?
ఏమోలే కానీ నీకు ఏం తేవాలా YouTube లో లెక్కొచ్చే అది చెప్పు ఫస్ట్.
Washing machine
washing washing మెషినే.
అంతే.
ఇంకా ఏమొద్దా?
ఏం
కోరుకో, కోరికలు తొందరగా నెరవేరుతాయి. చెప్పు.
అంతేలేమ్మా.
చెప్పమంటే చెప్పకుండా ఉండవచ్చు, చెప్పు. ఇంకేం కావాలా?
వాషింగ్ మిషన్ నెత్తి దోమసాలు కానీ
నెత్తి దువ్వేటోళ్ళు వచ్చారా?
నూనె పెట్టి నెత్తి
నూనె నూనె పెట్టి నెత్తి దువ్వాలనా? ఏది అంతా ఊరికే బేబీ కటింగ్ చేయించుకో, బాగుంటుంది. ఏం కావాలి చెప్పు. బట్టలు కావాలనా మంచి మంచివి? పట్టు చీర కావాలనా?
ఇది ఇది మా అత్త ఇచ్చింది. మా అత్త మా ఫస్ట్ మా
మీ అత్త ఇచ్చిందో మీ నాన్న ఇచ్చినాడో మీ మామ ఇచ్చినాడోలే. నేను అనేది ఏంటంటే YouTube లో లెక్కొచ్చాది, దాంతో ఏం కావాలో నీకు? తినేటివి ఏమన్నా, వేసుకునేటివి, వాడుకునేటివి.
తినేటివి నాకు తినేటివి. ఇప్పుడు ఏం తెచ్చినావు?
ఇప్పుడేం తేలే, ఇప్పుడేం తేలే.
నా నువ్వు వచ్చినావు నాకు వచ్చేస్తాలేమ్మా. పిల్లలు చూస్తే దేవుడా అనుకుంటే నేను.
ఏడ్చి నేను ఇప్పుడే పోతా మళ్ళా. ఇంకేం కావాలా చెప్పు, కోరుకో గజాలా.
మా మా అల్లుడు బాగున్నాడా?
మీ అల్లుడు బాడాలే, మీ అల్లుడికి ఏమైంది? బాగున్నాడు కమ్మగా.
ఏం సరే, నా అల్లుడు వచ్చినాడా ఇంటికి?
రాలే, రావక అని చెప్పిన.
వచ్చిందాలేమ్మా.
రాలేంటే వీనమ్మడు వచ్చిన నేను, వాడు వచ్చింటే ఇంటికాడికి ఉండరా, నేను వచ్చా సాయంత్రం ఇంటికి వచ్చాలే అని ఇప్పుడు ఇంటికాడ పనులు చేసుకొని దాదావా బండి ఎక్కించిన. నీకు YouTube లో లెక్కొచ్చినాక ఒక వాషింగ్ మిషను, ఒక పది చీరలు, ఇంకా ఇంకేం కావాలా కలతమ్మ?
అంతేలే.
ఇంకంతేనా? ఇంకేం వద్దా? సరే,
వెహికల్ పట్టించుకునేలే నేను.
రైకెలు పట్టించుకున్నావా?
దావీదు తేనే నిన్నునే తెచ్చాలి తెచ్చాలి అని
సరే, ఇంకా వాషింగ్ మిషను, చీరలు, సరేలే.
ఏముంది.
ఇంకా నీకు నీ కోరిక నెరవేరింది కలవతమ్మా, సరేనా? YouTube లో ఒక పదివేలు వచ్చాది ఈ నెల, వేద్దాం. ఇంకా
ఇప్పుడు ఒక సిరి ఒకటి వస్తాము.
చీరలు ఉతుకుతాలేయే, ఉతికే పోతలేయే, నేను
సబ్బుని అగ అగ సబ్బు ఉంది సబ్బు.
ఉతికే పోతలే. అందుకే నీ కొడుకు పెళ్లి చేసే కోడలు వచ్చాది.
నా కొడుకు పెళ్లి చేసుకుంటాడు.
సర్లే అయితే ఇంకా ఉంటా. బాయ్ చెప్పు.
Bye.
Tata.
Tata.
See you.
See you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. <laughs>
నాకు రాకుండా.